హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగుండాలనేసి కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈరోజు మేము టెంపుల్కి వచ్చాం ఫ్రెండ్స్. ఇది మా దుమ్మగూడెం మండలంలోని నడికుడి గ్రామం దగ్గర దుర్గామాత టెంపుల్ అన్నమాట. అక్కడ మొక్కు చెల్లించేసి ఇక వంటలు స్టార్ట్ చేశారనమాట మా పిన్ని వాళ్ళందరూ. ఆల్రెడీ రైస్ ఉడుకుతుందనమాట. ఇక కర్రీస్ అవి ప్రిపేర్ చేస్తున్నారు, అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నారనమాట. మా బ్రదర్స్ ఏమో మంచిగా మటన్ రెడీ చేసి పెడుతున్నారు. ఎవరికి వచ్చిన పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారనమాట, ఎవరు కూడా ఖాళీగా లేకుండా. నేను మాత్రం నా పనుల్లో నేను బిజీగా ఉన్నాను, అందరినీ వీడియో తీస్తూ. ఇక మటన్ కడుగుతున్నారనమాట మా అత్తయ్య వాళ్ళు. చిన్న అత్తయ్య ఏమో మటన్ తలకాయ కూర చేస్తుందన్నమాట. పిన్ని అత్తయ్య ఇద్దరు వంట చేస్తున్నారనమాట. సగం కర్రీస్ అవుతున్నాయి ఫ్రెండ్స్. ఈరోజు చాలా కర్రీస్, చాలా వెరైటీస్ చేస్తున్నారనమాట. నాటు చికెన్ కర్రీ అనమాట ఇది. అయిపోయింది ఇది కూడా. ఇదేమో మటన్, అదే మటన్ తలకాయ కర్రీ అనమాట. ఇది అయిపోయింది, అన్నీ అయిపోవచ్చాయి. ఇవేమో బోటి అనమాట. బోటి కూడా రెడీ అయిపోయింది. కర్రీస్ అన్నీ రెడీ అయిపోయినాయి. సాంబార్ కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. రైస్ అన్నీ కూడా ఇంకా తినడమే తరువాయి అన్నమాట. అన్నీ రెడీ చేసి పెట్టారు. ఇదేమో బాయిలర్ కర్రీ అన్నమాట. ఇది రైస్ కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక భోజనాలు స్టార్ట్ అయ్యాయి అన్నమాట. లేడీస్ అందరు ఫస్టే తినేసారు ఫ్రెండ్స్, మగవాళ్ళు లాస్ట్లో తింటున్నారనమాట. Thank you friends. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe my channel.